రేపే తెలంగాణ బడ్జెట్ తొలిసారి సభకు గులాబీ బాస్ ఎంట్రీ. సో మీరు చూసుకున్నట్లయితే రేపే తెలంగాణకు సంబంధించిన బడ్జెట్ అయితే ప్రవేశపెట్టబోతున్నారు. దీనికి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ గారు కూడా వెళ్తున్నారనమాట. బీఆర్ఎస్ అధినేత, తెలంగాణ ప్రతిపక్ష నేత సీఎం కేసీఆర్ రేపు అసెంబ్లీకి అయితే, మాజీ సీఎం కేసీఆర్ అసెంబ్లీకి అయితే రానున్నారు. రేపు ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టనుంది. దీంతో కేసీఆర్ సభకు హాజరై ఇందుకు సంబంధించిన చర్చలో ఆయన పాల్గొనున్నారు. గత ఎన్నికల్లో ఓటమి తర్వాత కేసీఆర్ సభకు ఒక్కసారి కూడా హాజరు కాలేదు. రేపు ప్రతిపక్ష నాయకుడి హోదాలో కేసీఆర్ తొలిసారిగా సభకు అయితే హాజరు కానున్నారు. దీంతో కేసీఆర్ ఏం మాట్లాడతారు, రేవంత్ సర్కార్పై ఎలాంటి విమర్శలు చేస్తారు అన్న అంశంపై తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో తీవ్ర ఉత్కంఠ అయితే నెలకొందన్నమాట. సో అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ ఓటమి చెంది కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిన నాటి నుంచి కేసీఆర్ అసెంబ్లీకి హాజరు అవుతారా కారా అన్న అంశంపై చర్చ జరుగుతుంది. ఓ దశలో కేసీఆర్ పార్లమెంటుకు పోటీ చేస్తారని ప్రచారం కూడా సాగింది. ఎంపీగా విజయం సాధించిన తర్వాత ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తారన్న చర్చ కూడా సాగింది. అయితే ఆయన ఎంపీగా పోటీ చేయకపోవడంతో ఆ ప్రచారానికి బ్రేక్ పడింది. కాంగ్రెస్ నాయకులు సైతం కేసీఆర్కు దమ్ముంటే అసెంబ్లీకి రావాలని అనేక సార్లు సవాల్ విసిరారు. రేవంత్ రెడ్డి సైతం కేసీఆర్ అసెంబ్లీకి రావాలని అభిప్రాయాన్ని అయితే వ్యక్తం అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ నేపథ్యంలో మనకి రేపే బడ్జెట్లో కేసీఆర్ గారు అయితే పాల్గొనడం జరుగుతుందన్నమాట. సో చూడాలి మరి ఎటువంటి వారు జరుగుతుంది ఏంటనేది. సో ఇప్పుడు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి.